జగన్మోహన్ రెడ్డి విజయవాడ వచ్చి కూటమి ప్రభుత్వం మీద అనేక రకాల అవాస్తవాలు మాట్లాడటం విడ్డూరంగా ఉందని జనసేన పార్టీ విజయవాడ ప్రచార కమిటీ ప్రధాన కార్యదర్శి తిరుపతి సురేష్ స్పష్టం చేశారు. ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా జనసేన పార్టీ ఆత్మీయ సమావేశాన్ని వైసీపీ నాయకులు పోతిన వెంకట మహేష్ చేసిన వ్యాఖ్యలు ఖండిస్తూ తిరుపతి సురేష్ బుధవారం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ గత ఐదేళ్ల పాలన చూసిన ప్రజలు చీకొట్టినా జగన్మోహన్ రెడ్డికి బుద్ధి రాలేదన్నారు. అధికారులను గుడ్డలు ఊడదీసి కొడతానడం అధికారులను బెదిరించడమేనన్నారు. జగన్మోహన్ రెడ్డికి ప్రజలు బట్టలు ఊడదీసే రోజు త్వరలో ఉందన్నారు. జగన్మోహన్ రెడ్డికి తగ్గట్టుగా పశ్చిమంలో పోతిన వెంకట మహేష్ వ్యవహారశైలి కూడా అలానే ఉందన్నారు. జనసేన పార్టీపై అవాకులు చవాకులు పేలడమే పనిగా పెట్టుకున్నారన్నారు. గతంలో పవన్ కళ్యాణ్ విమర్శించిన నాయకుల పరిస్థితి ఈ రోజు ఎలా ఉందో తెలుసుకోవాలని సూచించారు. నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలన్నారు. జనసేన పార్టీని దూషించినా విమర్శించినా తగిన మూల్యం చెల్లించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని సురేష్ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు పశ్చిమ నియోజకవర్గ IT coordinator Manthapuram Rajesh, నలభై ఒకటో డివిజన్ అధ్యక్షులు కోరాకల సురేష్, నలభై మూడో డివిజన్ నాయకులు తులసి మురళి, నలభై ఎనిమిదో డివిజన్ నాయకులు దాసిన జగదీష్, తమ్మారెడ్డి గణేష్, దాసి రామ్మోహన్ తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు తిరుపతి సురేష్, విజయవాడ జనసేన పార్టీ ప్రచార కమిటీ ప్రధాన కార్యదర్శిని. ఈ మీడియా సమావేశం యొక్క ముఖ్య కారణం, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడ వచ్చి కూటమి ప్రభుత్వం మీద అనేక రకాల అవాస్తవాలు మాట్లాడటం జరిగింది. వైఎస్ఆర్సీపీ పార్టీకి జనసేన పార్టీ నుంచి ఒకటే తెలియజేస్తున్నాం, మీరు ఎప్పుడు వచ్చినా వచ్చిన రెండు నిమిషాలు కూటమి ప్రభుత్వం మీద నిందలేయటం తప్ప మీరు చేసింది ఏమీ లేదని చెప్పి మీరు ముందు తెలుసుకోవాలి. అదేవిధంగా నిన్న మీరు అధికారుల్ని బట్టలోడు తీసి కొడతాం అని చెప్పి మాట్లాడతాం, మీకు సిగ్గు చేయడం చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఎవరైనా పొలిటీషియన్స్ మహా అయితే ఐదు సంవత్సరాలు అధికారంలో ఉంటారు, లేకపోతే ఇంకో ఐదు సంవత్సరాలు ఉంటారు. ఎప్పుడైనా అధికారి అధికారిగానే ఉంటారు. ఆయన ఒక్కసారి ఉద్యోగం వచ్చాక ఆయన డిజిగ్నేషన్ ఎప్పటికీ పెరుగుతూనే ఉంటది కానీ తరగదు. మీరు గత ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసి అధికారులను ఆ విధంగా మాట్లాడతాం మీకు సవ్వా అని చెప్పి నేను అడుగుతున్నా. మీకులాగా అధికారుల్ని కార్యకర్తలు చేసి వాడుకుంటున్నారనుకున్నారా కూటమి ప్రభుత్వంలో? కూటమి ప్రభుత్వంలో అధికారులకి పూర్తి స్వేచ్ఛ ఉంది. ఏ అధికారి అయినా సరే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. మీకులాగా సొంత కార్యక్రమాలకి ఏ అధికార సొంత కార్యక్రమాలకి ఏ అధికారులను కూడా కూటమి ప్రభుత్వం వాడుకోలేదు. అదేవిధంగా ఈరోజు మిర్చి యార్డుకి వెళ్ళి మళ్ళీ పోలీసులు రాలేదని చెప్పి ఇందాక ఒక ప్రెస్ మీట్ పెట్టావు అధికారిగా. నీకు పర్మిషన్ లేనప్పుడు పోలీసులు ఏ విధంగా వస్తారు? నువ్వు వస్తున్నావు అని ఎవరికి ఉంది ఇన్ఫర్మేషన్? నీ పార్టీ నాయకులకు ఉండి నువ్వే ఒక నాలుగు జనాలు నీ చుట్టూగా పెట్టుకుని నాకు రక్షణ లేదని చెప్పి మీ వాళ్ళతోనే నాలుగు ప్రెస్ మీట్లు పెట్టిస్తావా? ఇది నీకు సబబా? నువ్వు ముఖ్యమంత్రికి ఎలా పనిచేసావు? ఒక ముఖ్యమంత్రి హోదాలో ఐదు సంవత్సరాలు పనిచేసినప్పుడు నువ్వు ఏ విధంగా మాట్లాడుతున్నావో నీకు తెలియాలి కదా కనీసం. అరే బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెడితే చూసి చదువుతున్నా కూడా నువ్వు కరెక్ట్గా చెప్పలేవు. నువ్వా కూటమి ప్రభుత్వాన్ని విమర్శించేది? రాసిచ్చిన స్క్రిప్ట్లు చదవటం కూడా నీకు రాదు. నువ్వు ముఖ్యమంత్రిగా పనిచేసావా? ఇవాళ నువ్వు చేసిన ఆర్థిక ఇబ్బందులన్నింటినీ అధిగమించి కూటమి ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్లటంలో కీలక పాత్ర పోషిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు. అలాంటి వ్యక్తుల గురించి మీరా మాట్లాడేది? అదేవిధంగా ఈ ఈ పశ్చిమ నియోజకవర్గంలో ఒక పిచ్చి పిచ్చి వాగుడు వాగుతూ ఉంటాడు పోతిన మహేష్. బాబు పోతిన మహేష్, నీకు ఒకటే చెప్తున్నా, గత ఐదు సంవత్సరాల్లో పవన్ కళ్యాణ్ గారిని విమర్శించిన ప్రతి ఒక్కరూ ఈ రోజు పరిస్థితి ఏంటో తెలుసుకో. నువ్వు వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో ఒక్కసారి నువ్వు చూసుకో. అన్యాయంగా ఒక వ్యక్తి గురించి మాట్లాడితే వాళ్ళ పరిస్థితులు ఎలా ఉన్నాయో నువ్వు చూసుకో ఫస్ట్. రేపు నీకు ఆ గతి పట్టకుండా ఉండాలి అంటే నువ్వు నోరు అదుపులో పెట్టుకుంటే బాగుంటుందని చెప్పి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నా నేను.
Like, subscribe and press the bell icon for new updates.